Jagan Prashant Kishor టీంని చూస్తుంటే chandrababu పార్టీకి వణుకొస్తోంది. గతంలో వైఎస్ ఏవైనా పథకాలు పెడదామనుకుని వాటిని చెబితే మా పథకాలు మీరు కాపీ కొట్టారు అంటూ చెప్పే సంస్కృతి నుంచి ఇంకా బాబు సర్కార్ బయటకు రావట్లేదు అంటున్నారు సీనియర్లు. అప్పట్లో వైఎస్ పథకాలను కూడా బాబు అలాగే అనేవారు. అయితే తాజాగా jagan తొమ్మిది కొత్త పథకాలు చెబితే అవన్నీ మావే, వాటిని కాపీ కొట్టారు అంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు మీడియా ముందు గొంతెత్తుతున్నారు. అయితే jagan తొంభై ఎనిమిది శాతం మేనిఫెస్టో ప్రకటించినట్లే ఇక మిగిలిన రెండు శాతం ఎన్నికలకు నెల ముందు వదులుతాడు. మనం మాత్రం గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుందామని మళ్లీ ఎన్నికల్లోకి వెళదామని ఓ ఫిరాయింపు మంత్రి చెప్పారట. ఇది విని బాబు అందుకే నా పార్టీలో చేరావు అని తలంటారట. అయితే ఇప్పుడు jagan చెప్పిన తొమ్మిది హామీలు పది రోజుల క్రితం ముగ్గురి దగ్గర చర్చించాను, వారు మన పార్టీలోకి వచ్చి jagan కు కోవట్టులుగా ఉన్నారు అంటూ బాబు మండిపడుతున్నారట. వారిపై వేటు వేద్దామని సీనియర్లు అంటున్నారట. దీనిపై బాబు తర్జన భర్జనలో ఉన్నారని తెలుస్తోంది. దీనిపై ఇంటెలిజెన్స్ నిఘా వేయాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారని తెలుస్తోంది. ఇదంతా chandrababu స్కెచ్ అని గత మూడు నెలలుగా తాము పథకాలపై సుదీర్ఘ చర్చలు చేశామని, వాటిని పది రోజుల క్రితం చర్చించాను అని chandrababu అనడం హాస్యాస్పదం అంటున్నారు వైసీపీ నాయకులు. తాము ఎవరి పథకాలు తీసుకోమని ఇచ్చిన హామీలు chandrababuలా ఎగ్గొట్టే పార్టీ మాది కాదు అంటూ సీఎంకు రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు వైసీపీ శ్రేణులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.